నెల్లూరు నగరంలోని నలభై ఆరు యాభై డివిజన్లో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రతి ఇంటికి వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఖజానా ఖాళీ అయిన ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని చెప్పారు. ఆయా డివిజన్లలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
నలభై ఆరు యాభై ఈ డివిజన్లలో యాక్చువల్గా డోర్ టు డోర్ తిరగడం జరిగింది. ఈ ఒక్క సంవత్సరంలో ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఏమేం పనులు చేసింది అనేది ఒక సవివరంగా వివరించడం జరిగింది. అయితే ఎక్కడికి పోయినా వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే వాళ్ళు ఒకటే అంటున్నారు, పరిపాలన బాగుంది, పరిపాలన బాగుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా చక్కగా పరిపాలిస్తున్నారు అని ఎక్కడికి పోయినా అదే చెప్తున్నారు. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాటకి కట్టుబడి ఈరోజు ఖజానా ఖాళీ అయిపోయినా, పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయిన గత ప్రభుత్వం, మీరు కట్టే డబ్బులు ఏదైతే ఉన్నాయో ట్యాక్స్లు అవన్నీ అటు ఇన్స్టాల్మెంట్కి ఇంట్రెస్ట్కి పోతూ ఉన్నా, ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఏదైతే ప్రభుత్వం రాగానే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశారు, వికలాంగులకు ఆరు వేలు చేశారు, అదేవిధంగా కిడ్నీ లాంటి ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి పదివేలు చేశారు, బెడ్ మీద లేలేకుండా ఒక అటెండర్ సహాయం కావాల్సిందే పదిహేను వేలు చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, మాట ఇచ్చాం ప్రజలకి, మాట తప్పకూడదు. మహిళలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు. ఆ మూడు యాక్చువల్గా మాట ప్రకారం ఇవ్వటం జరిగింది. అన్నా క్యాంటీన్స్ చక్కగా రోజు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తుంటే గత ప్రభుత్వం మూసేస్తుంది. ఎందుకు మూసేస్తుందో తెలియదు. ఆ ప్రభుత్వానికన్నా నాకు తెలిసి ఏ ఏ ఉద్దేశంతో మూసేశారో తెలియదు. రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది కేవలం ఐదు రూపాయలతో చక్కటి భోజనం తింటున్నారు, మూసేశారు. దాన్ని తెరిచాం. అదేవిధంగా ఈ నెల పదిహేనవ తేదీ, అది జూన్ పదిహేనవ తేదీ, జూన్ పన్నెండు రాష్ట్రంలో అన్ని స్కూల్స్ ఓపెన్ చేస్తే అదే రోజు పదివేల కోట్ల రూపాయలు పిల్లలకి తల్లికి వందనం కింద వేయటం జరిగింది. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది. గత ప్రభుత్వం ఒకరికి ఇస్తే మా ముఖ్యమంత్రి ముందే చెప్పాడు, ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వలేదంటే వాళ్ళు డీమారల్ అవుతారు, కాబట్టి ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలని వాళ్ళందరికీ ఇవ్వటం జరిగింది. ఇవన్నీ డబ్బులుండి కాదు. రేపు ఆగస్టు పదిహేనున మహిళలకి జిల్లాల్లో ఉచిత బస్సు ప్రయాణం నిర్ణయించేశారు.
అదేవిధంగా రైతు సోదరులకి ఏదైతే ఇరవై వేలు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు అన్నారు. మొదటి ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఏంగానే వేస్తామన్నారు. ఇట్లా నూటికి నూరు రూపాయలు అన్నీ చేస్తూ వస్తున్నారు. నెల్లూరు తీసుకుంటే నెల్లూరులో మీకు అందరికీ తెలిసిందే, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆపేశారు, డ్రింకింగ్ వాటర్ ఆపేశారు ఐదు వందల యాభై కోట్లు, ఆ డ్రైన్స్ని ఆపేశారు. ఇప్పుడే ఇక్కడ నలభై ఆరులో యాభైలో నన్ను అడిగింది ఏంటంటే ఆ డ్రైన్స్ ప్రాబ్లం ఉందన్నారు. దానికి ఒక యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తుంది. అది అధికారులు ఎస్టిమేషన్ వేస్తున్నారు. నెక్స్ట్ మంత్ కల్లా టెండర్ పిలిచి నెల్లూరులో ఉన్న అన్ని డ్రైన్స్, ఉయ్యాల కాలువ కావచ్చు, రామిరెడ్డి కాలువ కావచ్చు, ఆ కెనాల్స్, వాటి సబ్ కెనాల్స్ అన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. పార్కులు చూస్తే దాదాపు నలభై ఆరు పార్కులు టేకప్ చేసాం. విఆర్ఐ స్కూల్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దాం. ఎవరు ఊహించలే, ఎవ్వరు ఊహించినంత విధంగా అటు ఎన్సీసీ వాళ్ళు, నారాయణ గ్రూప్ మా పిల్లలు చక్కగా దిద్దారు. ఇక్కడికి వస్తే చువ్వలు అవపడుతున్నాయి. గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పుడే నేను యాక్చువల్గా ఈ సందులో, ఇక్కడ యాభై డివిజన్లో ఈ సందులో తిరిగా. అక్కడంతా చిన్న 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 పనులు చేసుకునేవాళ్ళు. వాళ్ళలో కొందరు అడిగారు మహిళలు, సార్ మాకు ఏదైనా ఫంక్షన్ చేసుకోవడానికి ఏమీ లేదు, బయటకు పోతే చాలా ఖర్చు అవుతుందంటే ఏదైనా స్థలం ఉంటే చేస్తామని ఆ రోజు అధికారులు అడిగితే పక్కనే సుందర్ డీలక్స్ పక్కన సైట్ చూపించారు. వెంటనే అప్పటికప్పుడే దాన్ని శాంక్షన్ చేసి గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫౌండేషన్ అయిపోయింది. కానీ గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం వదిలేసింది. మేము దాన్ని టెండర్లు పిలిచాము, టెండర్లు అయిపోయినాయి. బహుశా ఈ నెలాఖరు లోపల ఆ వర్క్ టేకప్ చేస్తారు. ఇక్కడ యాభై డివిజన్లో ఉండే ఆ యొక్క కాలనీ, ఏ కాలనీది, కటార్పాలెం కాలనీ మరియు పరిసర ప్రాంతాలు నలభై ఆరుగా వాళ్ళందరికీ మాటిస్తున్నాను. ఈ సందర్భంగా ఆరు నెలల్లో ఆరు నెలల్లో ఈ కమ్యూనిటీ హాల్ పూర్తి చేసి మీ యొక్క కాలనీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందని మరొకసారి తెలియజేస్తూ, నెల్లూరులో ఏ వర్క్లు అయితే మిగిలిపోయినాయో ఆ వర్క్లని రాబోయే నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది.
మా నారాయణ సార్ గారి ఆదేశానుసారం ముప్పై తొమ్మిదవ బూతు నా యాభైవ డివిజన్లో గడప గడపకు తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతి ఇంటికి హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసి ప్రతి ఇంటికి తిరిగామండి. ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి సమస్య గురించి మేము మంత్రి గారి దృష్టికి తీసుకోపోతే ఈ ఇరవై నాలుగు గంటల లోపల పరి ఇక్కడున్న సమస్యలన్నీ పరిష్కరించారు. వాటిల్లో ముఖ్యంగా ఈ కమ్యూని కమ్యూనిటీ హాలు రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేశాము. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని పెడచెవిన పెట్టి దాన్ని అభివృద్ధి కాకుండా ఎక్కడ మాకు పేరు వస్తుందేమో అన్న ఉద్దేశంతో ఆపేశారు. తిరిగి సార్ దృష్టికి మేము తీసుకోబోగానే ఆరు నెలల్లో దాన్ని పూర్తి చేసి మా కమ్యూనిటీ హాల్ని అందిస్తామని చెప్పని ఇప్పుడే మాట ఇచ్చారు. దానికి ఈ పత్రికా ముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
నలభై ఆరో డివిజన్లో ఇప్పటికి డ్రైనేజీ అరవై లక్షల దాకా సారు శాంక్షన్ చేశాడు. ప్రతి ఒక్కటి ఈ స్లమ్ములో కూడా దోమలు లేదా లేకుండా చేయాలనే సారు పట్టుదల కాబట్టి దానికోసం విజిట్ చేస్తా ఈ సంవత్సరం రోజుల పరిపాలన ఎట్టున్నదో కనుక్కుంటామని చెప్పి మా నలభై ఆరో డివిజన్కి విచ్చేస్తున్నారు. అందరూ చాలా బాగా చేస్తున్నారు సార్ అని గొప్పగా సార్కి స్వాగతం పలికారు. Thank you.
మాట్లాడు.